వినండి. విని దైవజనులను గౌరవించడమే కాదు, దైవ సేవకు ఉపక్రమిస్తారని చెప్తున్నా. మిమ్మల్ని ఏదో భయపెట్టడం కాదు. సేవకులకు దేవుడిచ్చిన ఆధిక్యత అంత గొప్పది. ఎందుకంటే వాళ్ళు దేవుని సంబంధులు, దేవుడే లోకంగా బ్రతికేవాళ్ళు. అలాగే కొంతమంది ఈ దేవుని సేవకుల వేషంలో వచ్చే మోసగాళ్ళు కూడా లేకపోలేదు, వేషధారులు కూడా లేకపోలేదు. వాళ్ళని లక్ష్య పెట్టమని నేను చెప్పట్లా. వివేచించండి, వివేచించండి, ప్రతి ఆత్మను వివేచించండి. తొమ్మిది కృపావరములలో ఒకటి వివేచనావరము. చెప్పండి, తొమ్మిది కృపావరములలో ఒకటి. ఆ ఇన్ని వరాలు ఇచ్చి మళ్ళీ ఆ వరం ఎందుకు ఇచ్చాడు దేవుడు? వివేచించమని.
వివేచించుమా భ్రమపరచు ప్రతి ఆత్మను ఏర్పరచబడిన వారే తొట్రిల్లుచున్న కాలమిది.
వివేచించాలి. ఎందుకు వివేచించమన్నానంటే ఒరిజినల్ ఏదో నకిలీ ఏదో వివేచించాలి. కొంతమంది ఏం చేస్తారో తెలుసా, ఎవడో ఒక తేడాగాడిని చూసి మొత్తం అదే ఘాట్లో కడతారు. నాకు ఇద్దరు ముగ్గురు తేడాలు తగిలారు కాబట్టి ఇక అందరూ తేడానే అని దేవుడు ఏర్పరచుకొని, దేవుడు అభిషేకించి, దేవుడు వాడుకుంటున్నోడిని కూడా వీడు తిడతాడు. ఎందుకంటే వీడికి తగిలిన సరుకు నకిలీ సరుకు తగిలింది, ఒకటి రెండు మూడు సరుకులు నకిలీ తగిలినాయి కాబట్టి మొత్తాన్ని అదే గాట కడతాడు. కట్టి ఏమవుతాడండి? అందరూ తేడా అందరూ తేడా అనుకుంటే వీడు పోతాడు పాతాళానికి, ఖచ్చితంగా పోతాడు. వాళ్ళు తేడా వీళ్ళు తేడా, నాకు తగిలిన వాళ్ళంతా తేడా, నేనే వీళ్ళందరికంటే బెస్ట్ అనుకొని అందరూ వేస్ట్ అనుకొని ఇతడు వేస్ట్ అయిపోతాడు. ఇట్లాంటి సరుకు కూడా తగిలిద్ది మీకు. ఒకడారా నీకు బలహీనులు తగిలితే తగలొచ్చు, అందుకని అందరినీ బలహీనులు అంటావా? అంటే దేవుడు ఏర్పరచుకొని, దేవుడు అభిషేకించి, దేవుడు పవిత్రపరచుకుని, దేవుడు యథార్థంగా వాడుకుంటున్న సత్య సంబంధులు ఇక లేరా? యథార్థవంతులు లేరా? భక్తిపరులు లేరా? ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు. వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. కాబట్టి ఈ ఈ వేషధారులను చూసి, బలహీనులను చూసి,
బలహీనలను చూసి,
సేవ పేరుతో ముసుగేసుకున్న మోసగాళ్లను చూసి కొంతమంది అందరినీ తేడా అనుకుంటారు.
సేవ పేరుతో ముసుగేసుకున్న మోసగాళ్ళను చూసి కొంతమంది అందరినీ తేడా అనుకుంటారు.
అది తప్పు.
అది తప్పు.
కొంతమంది ఏం చేస్తారు, అమ్మో దైవజనుడని మంచోడిని నమ్ముతాడు, మోసగాడిని కూడా నమ్ముతాడు, నమ్మి బుక్ అవుతాడు.
కొంతమంది ఏం చేస్తారు, అమ్మో దైవజనుడని మంచోడిని నమ్ముతాడు, మోసగాడిని కూడా నమ్ముతాడు, నమ్మి బుక్ అవుతాడు.
చాలేమన్నా చెప్పాడుగా దైవజనులను గౌరవించమని, ఇరవై లక్షలు ఇప్పించాను అన్నయ్య.
చాలేమన్నా చెప్పాడుగా దైవజనులను గౌరవించమని ఇరవై లక్షలు ఇప్పించాను అన్నయ్య.
దైవజనుడిని నమ్మాలా, గౌరవించాలా, ఆయన పాదం పెడితే మంచిదని అంటే ఆయన ఏదో అవసరం ఉంది నేను వెంటనే రిటర్న్ చేస్తానంటే అడ్డం ఉండి ఇరవై లక్షలు ఇప్పించాను అన్నయ్య, ఏందని అడిగితే శాపాలు పెడుతున్నాడు, భయం పుడుతున్నానయ్య, నన్ను ఏం చేయమంటావంటే వాడు తేడా నాయన, వాడెట్ట దైవజనుడు అవుతాడు నాయన, తండ్రుల కొరకు పిల్లలే కానీ పిల్లలు తండ్రుల కొరకు సమకూర్చేది లేదని చెప్పి పౌలు చెప్పలేదా? ఇరవై లక్షలకు నిన్ను బాధాడు, కనీసం రెండు వేలకు బాధాడు, లేకపోతే ఇరవై వేలకు బాధాడు అన్నా కూడా బాధుడు సెక్షన్ అంతా దేవుని పాత్రల లక్షణం కాదు. ఒరిజినల్గా దేవుని చేత అభిషేకింపబడి దేవుని ఏర్పాటులో ఉన్న పాత్ర ఏదైనా ధనమునకు ప్రయారిటీ ఇవ్వడు, డబ్బుకు ప్రయారిటీ ఇవ్వడు, దాన్ని లెక్క చేయడు. అది వాని లక్షణం. ఘనతకు, గుర్తింపుకు, డబ్బుకు, పొగడ్తలకు, ప్రఖ్యాతులకు విలువనివ్వడు. నువ్వు ధనవంతుడువైనా లెక్క చేయడు, దరిద్రుడువైనా పట్టించుకోడు. అమ్మో ధనవంతుడు ఒంగొంగ దండాలు పెట్టాలి, అమ్మో పెద్ద కులం ఒంగొంగ దండాలు పెట్టాలి అనేది ఏం లేదు. కులము లేదు, మతము లేదు, డబ్బు లేదు, అమ్మో పెద్ద అధికారం అనేది కూడా లెక్క చేయడు. అట్లా కాకుండా నిన్ను విశ్వాసిని మోసం చేసి ఇరవై లక్షలు కొట్టేశాడు, వాడు అడిగితే శాపాలు పెడుతున్నా అంటే వాడెట్ట దేవుని సంబంధం అవుతాడు? నిన్ను బలి చేశాడు. నువ్వేగా శాలేమన్నా అందరినీ నమ్మాలన్నావు అంటే జాగ్రత్త, మైండ్ దగ్గర పెట్టుకొని వినాలి. గుడ్డిగా నమ్మి అందరినీ వివేచించకుండా చేర్చుకొని మోసపోవద్దు, ఎందుకంటే నకిలీ సరుకు ఉంది. స్తోత్రం.